ఒక బీసీకి సంబంధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ నుంచి ఈరోజు ఏంటంటే నా ఒక్క పార్టీకి నాలుగు పార్టీలు పుట్టినాయి. నేరాలు, మానభంగాలు, ఎస్సీలను చంపడాలు ఇవే తప్ప వేరేది ఏమి చేయలేదు. సొంత బాబాయినే గొడ్డలు నరికి ఇంత ఇది చేసిన జగన్మోహన్ రెడ్డి కంపెనీలు తెస్తే నమ్మడానికి ఈడ గొర్రెలు ఉన్నారా? అలాంటి
ఓట్లు అడిగే ధైర్యం నీకు లేదు. One one why not seventy five కాదు నీకు వచ్చేది. నువ్వు కడపలో గెలువు, నువ్వు చేతనైతే తర్వాత చూద్దాం ఈ సంగతి.
అంటే కాబట్టి ఈయన why not one seventy five కాదు, ఇరవైకి వస్తే గొప్ప ఏదో చెప్పుకున్నాడు. అరాచకం ఎందుకు చేయాలి అసలు? ఆయన చేసుకోవచ్చు కదా, ప్రచారం చేయకుండా అందరికి వస్తే మరి టికెట్లు ఎందుకు మారుస్తున్నాడు? ఈడున్నాడు ఇంకో జిల్లా పోతుండే, ఆ జిల్లా ఉన్నాడు ఈ జిల్లాకు వస్తుండే. మళ్ళీ ఆయన గెలిస్తే ఆయన గెలిచొచ్చు కదా. నెల్లూరు రోడ్డు ఆ నరసరావుపేటకు వస్తుండే, చిత్తూరు రోడేమో ఒంగోలుకు వస్తుండే. మళ్ళీ వీళ్ళందరూ గెలిస్తే మళ్ళీ వేరే వాడిని మార్చాల్సిన అవసరం ఏముంది?
అయితే ఇప్పుడు సార్ వైసీపీ పార్టీ వాళ్ళు ముఖ్యంగా విమర్శిస్తుంది ఏంది ఏందయ్యా అంటే, ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పొత్తు పెట్టుకున్నారు కదా. సో రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు మీరు చేయలేని అభివృద్ధి ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారు అనేది సూటి ప్రశ్న మీ మీద సార్.
గతంలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ బీజేపీ అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి అందరితో కూడా ఉమ్మడిగా అభ్యర్థులుగా నిలబడి చంద్రబాబు ఘన విజయం సాధించారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ చెప్పినట్టు కూర్చో అంటే కూర్చున్నాడు, లేమంటే లేచాడు. ఎందుకు తెలుసా? ఆయన కేసుల కోసము, ఆయన ఇంట్లో వాళ్ళ కేసుల కోసము. ఆయన ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఇరవై ఇరవై మూడు మంది ఎంపీలు గెలిపిస్తే ఇరవై రెండు మందిని. కానీ ఎక్కడ కూడా ఆయన ప్రత్యేక హోదా కానీ, మన రాష్ట్రానికి ఏదన్నా నిధులు కానీ ఎక్కడ కూడా సాధించిన ఒక ఇదే లేదు. ఇప్పుడు ఎక్కడ కూడా అప్పులు తీసుకురావడమే కానీ, ఎక్కడైనా కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ, నేషనల్ హైవే రోడ్స్ కానీ ఎక్కడ కూడా ఈ ఈయన ప్రభుత్వంలో ఉన్న రోడ్లు గుంతలు పడకుండా చేశాడే కానీ గుంతలతో సహా, కానీ ఎక్కడ కూడా ఒక రోడ్డు వేసిన పాపన పోలేదు. ఆయన ఆట మాట్లాడడానికి అర్హత.
T D P party, B J P party, Janasena party మూడు పార్టీలు కలిసి వై ఒక ఒంటరిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ మీదకి రావడానికి ముగ్గురు కలిసి రావాలా? అంద అదే అదే నిజాయితీ నీతి మీ పార్టీలలో ఉంటే మీరు ఒంటరిగా రావచ్చు అనే అనే ప్రశ్న.
అన్న అది కూడా కరెక్టే. ఇప్పుడు ఒకటే, ఒక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశము కాంగ్రెస్ అనేది రెండు పార్టీలే ఉన్నాయి ఒకప్పుడు. ఈరోజు ఏం చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, వైఎస్ఆర్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, ఇప్పుడు కొత్తగా ఇంకొక పార్టీ వచ్చింది. ఇట్లా రకరకాలుగా పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్కి ఉంటాయి, why YCP party వైసీపీకి ఉంటాయి. కానీ ఈరోజు ఏమవుతుందంటే టీడీపీ ఓట్లు అనేది రకరకాలుగా ఒక బీసీకి సంబంధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఆ పార్టీ నుంచి ఈరోజు ఏంటంటే నా ఒక్క పార్టీకి నాలుగు పార్టీలు పుట్టినాయి. అలాంటప్పుడు ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఓట్లు చీలిపోతున్నాయి మెయిన్. దానివల్ల మన వాళ్ళని అందరినీ కూడా సముదాయంగా కలుపుకొని మనం ఓట్లు చీలిపోవద్దని చెప్పేసి అందరం కలిసి కుమ్మడిగా చేద్దామని చెప్పేసి వాళ్ళ నిర్ణయం తీసుకొని మూడు ముగ్గురిని బీజేపీని కానీ జనసేన కానీ చంద్రబాబు నాయుడు కలుపుకొని చేయడం కారణం అది. ఎందుకంటే ఎప్పటికైనా కూడా ఐదేళ్లలో వైసీపీని గెలిపించుకొని రాష్ట్రాన్ని గందరగోళంగా పట్టించాడు. అలాంటి పరిస్థితి వస్తే రేపు పొద్దున ఆల్రెడీ ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినాము, ఇంకా మనకి పుట్టగతులు ఉండవు. వైఎస్ఆర్ పార్టీ వస్తే మనం రా ఆంధ్రప్రదేశ్ని కాపాడాలంటే రేపొద్దున మనము ఎన్ని పొత్తులైనా కలుపుకొనైనా రేపు వైఎస్ఆర్ పార్టీని ఓడించేసి మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం అనే ఉద్దేశంతో జనసేన పార్టీని కానీ బీజేపీ పార్టీని కానీ మనము సంధాయించుకొని అందరిని కలుపుకొని చేద్దామని ముందుకు పోతున్నారు.
ఏమండి ఇప్పుడు ఏంది ఇక్కడ దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
నేను దోర్నాల జనసేన పార్టీ మండల కన్వీనర్ని. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన సొంత జోబులో డబ్బులు కూడా ప్రజలకు పంచిపెట్టే మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఆయన ప్యాకేజీ కానీ లేదా ఇంకొక విధంగా కానీ అలాంటి వ్యక్తిత్వం కాదు. ఆయన ఈరోజు ఆయన రైతాంగాన్ని అర్థం చేసుకొని కౌలు రైతులు అనేటోళ్ళు ఆత్మహత్య చేసుకొని వాళ్ళ కుటుంబ సమస్యలతోటి వాళ్ళని ఆదుకున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక జనసేన పార్టీ. ఆయన సొంత డబ్బులు.
ఇక్కడ ఏంటంటే జనసేన పార్టీని నమ్ముకున్న వాళ్ళే అందరూ కూడా ఈరోజు టికెట్స్ విషయంలో టీడీపీ టీడీపీ
కాబట్టి ఈయన why not one seventy five కాదు, ఇరవైకి వస్తే గొప్ప ఏదో చెప్పుకున్నాడు. అరాచకం ఎందుకు చేయాలి అసలు? ఆయన చేసుకోవచ్చు కదా, ప్రచారం చేయకుండా అందరు గెలుస్తారు. మళ్ళీ టికెట్లు ఎందుకు మారుస్తున్నాడు? ఈడున్నాడు ఇంకో జిల్లా పోతుండే, ఆ జిల్లాలో ఈ జిల్లాకు వస్తుండే. మళ్ళీ ఆయన గెలిస్తే ఆయన గెలిచొచ్చు కదా. నెల్లూరు రోడ్డు ఆ నరసరావుపేటకు వస్తుండే, చిత్తూరు రోడేమో ఒంగోలుకు వస్తుండే. మళ్ళీ వీళ్ళందరూ గెలిస్తే మళ్ళీ వేరేవాడిని మార్చాల్సిన అవసరం ఏముంది? ఆయనకు అనుమానం వచ్చి నేను ఆ సభలోనే చెప్తున్నాడు, నేను నాకు ఓటేయకుంటే మీ అందరు కూడా భవిష్యత్తు ఉండదు, మీకు పథకాలు ఉండవు, చంద్రబాబు నాయుడు ఏమి ఇవ్వడని చెప్తున్నాడు. మళ్ళీ పథకాలు ఎక్కడికి పోతాయి? చంద్రబాబు వస్తే ఇంతకంటే ఇంకా ఎక్కువ చేస్తాడు. కానీ ఈయనేంది ఇచ్చేది? బటన్ నొక్కుతుండు కానీ ఎక్కడ పడ్డంలే డబ్బులు. చూపేముడు పదిహేను పిల్లోళ్ళు ఈరోజు చచ్చిపోతున్నారు హాల్ టికెట్ ఇవ్వడంలో ఎక్కడ కాలేజీల్లో. ఇంతకుముందు డైరెక్ట్ కాలేజీలకు డబ్బులు వచ్చాయి, ఈరోజు వాళ్ళు సొంత డబ్బులు కట్టి ఏడుస్తున్నారు, అమ్మని పిల్లని అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ నువ్వు అదే డబ్బులు వాళ్ళకి అకౌంట్లు వేసి కాలేజీలో పెట్టింటే ఈరోజు పిల్లలు చదువుకుంటారు కదా, హాల్ టికెట్ లేక ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటారు. మళ్ళీ నువ్వు చేసే పథకాలు ఏమైనా మంచి అయితే పబ్లిక్ ఎందుకు చేయరు, నీకు ఓట్లు లేరు. కాబట్టి నువ్వు అట్లా కాకుండా డైరెక్ట్ నొక్కు నొక్కుడంటే యాడ నొక్కుతున్నావు? ఏ స్కీమ్లో పడ్డంలే, అన్ని పథకాలు కూడా అట్నే ఉన్నాయి. కాబట్టి నువ్వు చేసే పద్ధతి మంచిది కాదు మేము చెప్తున్నాం.
అన్నగారు అన్న నమస్కారం అన్నగారు. ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్లో ఒక తెలుగు యువతగా, తెలుగు యువత పార్టీ సంఘం సంఘం ద్వారా మీరు ప్రజల్లో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళదలుచుకున్నారు? ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా వాళ్ళని ఓట్లు అడిగి టీడీపీ పార్టీకి ఓట్లు వేయించగలరు?
ఈ మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ అతను ఏం చేశాడు మన ఆంధ్రప్రదేశ్కు? వెలుగొండ ప్రాజెక్టు రెండు మన రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ఓపెన్ చేశారు. కానీ ఆ రోజు మొదలైంది. మన చంద్రబాబు గారు వచ్చినాక ముప్పా భాగం పని చేయించారు. కానీ నేను వచ్చిన ఐదేళ్లలో ఏం చేయించాడు? ఊరికే నామమాత్రంగా వచ్చి నేను నీళ్లు వదిలేశానని గ్రాఫిక్స్లో చూపించి వెళ్ళిపోయాడు. ఎందుకు వచ్చి ఓట్లు అడుగుతారు? నీకు ఓట్లు ఎవరు వేస్తారు? నిన్న నీ సభ దగ్గర ఏం చేశారు? జనాలు పిలి పిలిపించి కొట్టించి పంపించావు నువ్వు. అంటే జనాలు చూస్తారని మీడియా వాళ్ళని ఆఫ్ చేయించావు లోపలికి రాకుండా. ఎందుకు చేసావు? మీడియా వాళ్ళకి ఎందుకు చూపించలేకపోయావు నువ్వు? ప్రాజెక్ట్ దగ్గరికి ఊరికి బయట షో చేసావు, కానీ ప్రాజెక్ట్ లోపల చూపించావు మీడియా వాళ్ళను? సొరంగం లోపలికి చూపించావా? నువ్వు వెళ్ళలేదు కదా, ఎందుకు వెళ్ళలేకపోయినావు నువ్వు? ఓట్లు అడిగే ధైర్యం నీకు లేదు. నువ్వు why not seventy five కాదు నీకు వచ్చేది. నువ్వు కడపలో గెలువు నువ్వు చేతనైతే, తర్వాత చూద్దాం నీ సంగతి.
సో
ఇంకో నేరాలు, మానభంగాలు, ఎస్సీలను చంపడాలు ఇవే తప్ప వేరేది ఏమి చేయలేదు. సొంత బాబాయినే గొడ్డలు నరికి ఇంత ఇది చేసిన జగన్మోహన్ రెడ్డి కంపెనీలు తెస్తే నమ్మడానికి ఏడైనా గొర్రెలు ఉన్నారా? అలాంటి
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొన్న ముఖ్యమైన సమస్య ఏంటంటే రాజధాని మరియు IT పరిశ్రమలు లేక. సో మీ యొక్క పార్టీ టీడీపీ పార్టీ వాళ్ళు దీన్ని ప్రధానంగా విమర్శించుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు దానికి ఆపోజ ఆపోనెట్గా మేము సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తాము, ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే మేము ఖచ్చితంగా మాకున్న ఇన్ఫ్లుయెన్స్తోని మేము విదేశాలకు వెళ్ళి ఖచ్చితంగా మన రాష్ట్రానికి IT పరిశ్రమలు కానీ మామూలు ఏ వేరే ఏ పరిశ్రమలు కానీ ఈసారి పట్టుకొచ్చే బాధ్యత మాదని అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అయ్యా, ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, మా నాన్న ఒక వంద రూపాయలు ఇస్తే నీకు రేపు నేను భోజనం పెట్టిస్తానంటే నమ్ముతారా ఎవడన్నా? ఎవరన్నా నమ్ముతారా చెప్పండి? ఇప్పుడు నువ్వు వచ్చినోడికి అయ్యానే వచ్చినోడికి నీకు ఆదరించి వాళ్ళకి ఏదో అంతో ఇంత సాయం చేస్తే వాళ్ళకి కనీసం నిర్వీర్యం చేసిండు కదంటే. కనీసం అన్ఎంప్లాయీస్ మొత్తాన్ని ఎంటెక్, ఎంఫీలు, బీటెక్, బీఫార్మసీ, ఎంఫార్మసీ ఇన్ని చదివి చదివి కూడా ఒక్కొక్క ఇంట్లో బంగారం తాకట్టు పెట్టుకొని బ్యాంకు లోన్లు తెచ్చుకొని ఎడ్యుకేషన్ లోన్ తెచ్చుకొని మొత్తం కంప్లీట్గా ఈరోజు ఏడ్చే పరిస్థితిలో ఉన్న ఒక ఇంటికి నలుగురు ముగ్గురు డాక్టర్ ఎంబీబీఎస్లు కూడా ఎండి ఎంఎస్ పోవడానికి కూడా డబ్బులు లేక అన్ని వీళ్ళకి ఉండమోపించాం కదా, మేమేం చేస్తామంటే మొత్తుకొని ఏడుస్తున్న ప్రతి ఇంట్లో కూడా ఒక్కరికి ఎవరికైనా ఉద్యోగం ఇప్పించినావా? నువ్వు ఇప్పించకపోగా అమరరాజా బ్యాటరీ ఉంటే తెలంగాణ వాళ్ళు తమిళనాడుతో మనకు పని ఏందండి? ఏడు వేల మంది ఎంప్లాయీని మొత్తాన్ని తీసిపోయారు. నీకు ఇక్కడ మాకు వద్దే వద్దు, నీ కంపెనీ మాకు వద్దంటే నేను నీ కంపెనీ నీ దగ్గర వద్దన్నప్పుడు మాకెందుకు తెలంగాణలో చెన్నైలో పెట్టుకున్నాం, నలభై వేల మందిని తీసుకోండి ఎంప్లాయీస్ను. అటువంటి మహానుభావుడిని మనం హర్షించాలా అటువంటి వ్యక్తిని చూసి.
ఈరోజు యువతలు, ఉద్యోగస్తులు రావాలంటే కంపల్సరీ చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నారు. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లోనే మాకు క్యాండిడేట్లు నలుగురు నిలబడితే నలుగురు గ్రా అఖండ విజయం గెలిపించారు. ఎవరు? మన చదువుకున్న నిరుద్యోగులు, ఎందుకు? అతనిది చంద్రబాబు నాయుడు అయితే రేపు కంపల్సరీ ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు తెలంగాణలో హైదరాబాదు హైటెక్ సిటీ ఇంత డెవలప్ అయిందంటే చంద్రబాబు నాయుడు వల్ల. చంద్రబాబు నాయుడు ఎన్నో కంపెనీలు తెచ్చేసి ఆయన అన్ని ఇచ్చేస్తే ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ అయింది. ఆ ఘనత ఆయనకే ఉంది. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు, అనుభవం గల నాయకుడు, నాలుగు సార్లు కంపెనీలు తెచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డికి ఏ అనుభవం ఉందని ఏం తీసుకొని వస్తాడు? ఆయన చేసే సీట్లో నేను కూర్చున్నా కూడా నేను అదే చేస్తాను, చేతులు కట్టుకునే పని కాబట్టి. చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది. నిరుద్యోగులు, చదువుకునే నాయకులు, యువకులు అందరూ కూడా డెవలపింగ్ కావాలన్న నాయకులు చంద్రబాబుకే ఓటేస్తారు. మనకి ఏంటంటే పింఛన్ వస్తుందా, అమ్మబడి వస్తుందా, రైతు రైతు భరోసా వస్తుందా అన్న కొంతమంది నాయకులు తప్ప మిగతా ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి డెవలపింగ్ ఏంటి, మన రాజ రాజధాని ఏంటి, మన బయటకు వస్తే మన పిల్లలు రేపటి భవిష్యత్తు ఏంటి అనే నాయకులు ఆలోచించే నాయకులు అయితే తెలుగుదేశం పార్టీకి వేస్తారు. మాకు అమ్మబడి వస్తే చాలు, మాకు ఈ సాయంత్రానికి రైతు భరోసా చాలు, ఇవి అనుకునే నాయకులకే ఈ వైఎస్ఆర్ పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ IT ఉద్యోగులు ఏడ ఏడాది ఎక్కడ కంపెనీలు తెస్తాడండి? తెచ్చేటోడు ఐదు సంవత్సరాల్లో ఒక్క కంపెనీ అయినా తెచ్చాడా? చంద్రబాబు నాయుడు ఐదు ఏళ్ళలో ఒక మన అమరావతి కాదు, మన తెలంగాణలో సపరేట్గా రాజధాని అయినప్పుడు వస్తుంగానే రాజధానిని ఒక అద్భుతం చేశాడు. టెంపరీగా అని చెప్పేసి రోడ్లు, రింగ్ రోడ్లు వేసాడు, టెంపరీ సచివాలయం కట్టాడు, ప్రజా గర్భ కట్టాడు. అవన్నీ కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే అన్నీ కూల్చుకుంటూ వచ్చాడు. అది కాదు మనం చేయాల్సింది. డెవలపింగ్ రోడ్లు వేసినామా, బయట ఉద్యోగం ఎన్ని కంపెనీలు తెచ్చాము, యువతలకు ఏమి కావాలి, యువకులకు రేపు పిల్ల కావాల్సింది ఏంది, రేపటి పిల్ల, ఈరోజు పిల్లలు రేపటి భవిష్యత్తు కోసం మనం చేయాలి. రేపటి పిల్లలు భవిష్యత్తు లేకుండా ఈరోజు మనకు వచ్చిందా పింఛన్ వచ్చిందా అమ్మబడి వచ్చిందా ఇవి చూసుకోవడం కాదు. రేపు బయటికి వెళితే మన పిల్లలు ఏం చేయాలి, వాళ్ళ నిరుద్యోగం వాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళు ఎలా చేయాలి, రేపు ఎవరైతే నాయకుడు మనకు రేపు కంపెనీలు తేగలడు, చంద్రబాబు నాయుడు అయితేనే కంపెనీలు తేగలడు. ఒక జగన్మోహన్ రెడ్డికి ఈ చెప్పడం తప్ప ఏమి తేవాడు. ఆయన వచ్చినాక హత్యలు తప్పు ఇంకొకసారి చేయరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆల్రెడీ ఐదు సంవత్సరాల్లో క్లియర్గా అర్థమైన సంగతి ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ చేస్తే ఈడి రౌడీ రాజ్యం తప్ప మిగతాది ఏమీ తెలియదు, ఈ వేస్ట్. మనమేదో ఆ రోజు చంద్ర రాజశేఖర్ రెడ్డి మంచి నాయకుడు అనేసి అందరూ కూడా ఆయనకన్నా మంచి చేస్తాడేమని జగన్మోహన్ రెడ్డి అమ్మలకు అక్కలకు అందరికీ ముద్దులు పెడితే అమ్మ అమ్మ ఇంత ఎండలో ఇట్లా తిరుగుతున్నాడనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి వేసినందుకు అందరు చెప్పుతో కొట్టుకుంటూ రేపు పొద్దున చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందనేసి యువతలు యువకులు అందరూ కూడా ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా తిట్టుకుంటున్నారు. ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మండి మాటలు వినే పరిస్థితుల్లో ఎవరు లేరు. ఆయన కంపెనీలు కాదు కదా, మానవగాలు మండలు ఇలాంటి కంపెనీలు తెస్తాడే కానీ ఏ కంపెనీలు తేలేడు, ఏ ఏమీ ఇది చేయలేడు. చంద్రబాబు నాయుడు రాగానే కియా కంపెనీ తెచ్చాడు, పది కంపెనీలు తెచ్చాడు, రాజధాని కట్టాడు, రోడ్లు వేసాడు, ఇన్ని చేశాడు. ఆల్రెడీ అన్నీ ఆయన చెప్పినవి ప్రతి ఒక్కటి ఇచ్చుకుంటూనే ఇన్ని చేశాడు. రింగ్ రాజధాని ఎలా చేశాడు, అమరావతి ఎలా ఉంది, చాలా డెవలపింగ్ చేశాడు, సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఇటుక కూడా పెట్టలేదు, ఒక బొచ్చ కాంక్రీట్ కూడా వేయలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డికి ఎలా నమ్మాలి, ఎలా చేయాలి? ఏదో చేస్తున్నాడు అంటే అమ్మబడి వేస్తున్నాడు, అమ్మబడి వేస్తున్నాడు. రైతు భరోసా నేను వస్తుంగానే మద్యపానం నిషేధం చేస్తాను, మద్యపానం నిషేధం చేసిన తర్వాతనే మిమ్మల్ని ఓట్లు అడుగుతానని చెప్పాడు. అలా ఓట్లు ఓట్లు వేయడానికి రేపు వస్తున్నాడు, మద్యపానం నిషేధం చేశాడా? నేను ఇలాంటి చెత్త మాటలు మాట్లాడిన నువ్వు రేపు పొద్దున ఇదే కదా నువ్వు కూడా చెప్పేది. రేపు పంత ట్వంటీ ఫోర్లో కూడా నువ్వు వచ్చేసి చెప్పిన పని ఎలా చేయవని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. ప్రజలకు కూడా చెప్పుతో కొట్టే పరిస్థితుల్లో ఉన్నారు నాయకులు.
అన్నగారు ఇప్పుడు ఏంటంటే టీడీపీ పార్టీలు అనే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి సగానికి సగం మంది నాయకులు కూడా ఒకానొకప్పుడు టీడీపీ పార్టీ నుంచే వచ్చారు వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పుడు అదే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి టీడీపీ పార్టీనే లక్ష్యంగా చేసుకుని విమర్శిస్తున్న సందర్భం మన కోకోలలో ఉంది.
ఆ పార్టీలో నియంత పాలన, మన కిమ్ జామ్ ఉన్నాడు కదా, జర్మ జాదే కిమ్ కిమ్ము, ఆ నియంత పాలన, అతను ఏది చెప్తే అది ఏది చెప్తే అదే చేయాలనే పాలన ధోరణిలో ఉండబట్టి ఆ నాయకులు అతనితోటి ఇమడలేక అతను చేసి నేను ఏది చెప్తే అది నేను నియోజకవర్గంలో అతను చెప్పిందే చేయాలా, వేరే వాళ్ళు ఎమ్మెల్యేకి పవర్స్ అనేది ఉండదు. అది లేకుండా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈరోజు అటు వాళ్ళని ఇటు ఇటు వాళ్ళు మారుస్తే కాదు. ఆయన వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఏం చేశారు? ఏమీ లేదు, ఒక శూన్యం. అతను ఏది చెప్తే ఆ బటన్ నొక్కిందే కానీ ఊర్లో ఒక రోడ్డు వేయాలన్నా వాళ్ళ పవర్స్ లేదు. ఒక మురు నీట్ ట్యాంక్ నీటి ట్యాంకర్లు తోలాలన్నా జగనే చెప్పేశారు నీటి ట్యాంకర్లు ఆపేయండి అని. ఈరోజు ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎంత అల్లాడుతున్నారో మాకు తెలుసు, ఎంత ఇబ్బంది పడుతున్నారు.
సార్ మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి సరైన నాయకుడు చంద్రబాబు అని మీరు భావిస్తున్నారా, లేదా లేకపోతే లోకేష్ బాబు గారని మీరు భావిస్తున్నారా?
ఈరోజు ఇప్పుడుండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అంటే చాలా సౌమ్యుడు. ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టేవాడు కాదు, ఆయన ఎవరిని ఏమన్నా కూడా పోనీలేనివాడు. కానీ ఇప్పుడుండే ప్రస్తుత పరిస్థితుల్లో అతనికి కరెక్ట్ అయిన మొగుడు ఎవరంటే లోకేషే. ఎందుకంటే ఈరోజు ప్రాంతీయ పార్టీలే ఇవే పెట్టుకుంటున్నాయి, నేషనల్ పార్టీలే పెట్టుకుంటున్నాయి ఈరోజు పొత్తు. కాబట్టి ఇట్టాడదానికి నువ్వు ఉలిక్కిపడ్డం దానికి నువ్వు గెలువు తప్పే. నువ్వు గెలిచేటట్టయితే వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తాను, నీకు భయం ఎందుకు అసలు? నువ్వు గెలిచేవాడికి అవసరం ఏముంది? ఇంకా నువ్వు ఎవడో పవన్ కళ్యాణ్ మీద ఏడ్చడము, బీజేపీ వాళ్ళ మీద ఏడ్చ, వాళ్ళ బీజేపీకి ఐదేళ్ళు అంటగాకినావు, వాళ్ళకు దండం పెడుతున్నావు, కాళ్ళకు మొక్కుతున్నావు లోపలి పోయి, మళ్ళీ నీకెందుకు ఆ కేసులు? ఈరోజు బీజేపీ లేకపోతే నిన్న నరేంద్ర మోడీ విమర్శిస్తున్నావు నువ్వు స్టేజ్ మీద. మళ్ళీ గత ఐదేళ్ళలో ఎట్టపోయి నువ్వు నరేంద్ర మోడీ మాట మాట్లాడలే, బాజీ ఎవరినైనా మాట్లాడినా అమిత్ షా కానీ ఎవరినైనా మాట్లాడావు మాట్లాడలే. ఇప్పుడు వచ్చి నీ కేసులు వచ్చేసరికి నిన్నేమో జైలు పంపుతారనే దాంట్లో నువ్వు భయపడుతున్నావు, కానీ ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు. ఈయన ఊకదంపలకు ఎవరు భయపడ్డు. కాబట్టి ఇది పద్ధతి కాదు. ఎవరిష్టం వాళ్ళది పొత్తులు పెట్టుకుంటారు పోతుంటారు. కాబట్టి ఆ పొత్తులకు నువ్వు ఉలిక్కిపడాల్సిన అవసరం కూడా లేదు.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో టీడీపీ పార్టీ మళ్ళొక్కసారి ఆంధ్రప్రదేశ్లో
అని చెప్పిన సందర్భంతో ఈరోజు కేంద్రం నుంచి మనం కొన్ని నిధులు తెచ్చుకోవాలన్నా, రేపు ప్రాజెక్టు కంప్లీట్ చేసుకోవాలన్నా, మనం రేపు కేంద్రం నుంచి ఏమైనా తెచ్చి చేయాలన్నా, రేపు మన ప్రత్యేక హోదా తెచ్చుకొని మన ఆంధ్రప్రదేశ్ని ఒక రాష్ట్రంగా ఏర్పరచుకొని రేపు పిల్లల భవిష్యత్తు కాపాడాలన్నా ఏం చేయాలన్నా కూడా మనం మోడీని కలుపుకుంటే బాగుంటుందన్న సందర్భంతో ఈరోజు మోడీని కలిశారు. మోడీని కలిసేసి జనసేన పార్టీనితో పొత్తు కలుపుకొనేసి రేపు ముందుకెళ్ళి మన జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే మన ధ్యేయంతో ముందుకెళ్తున్నాము.
బీజేపీ పార్టీనే మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది, టీడీపీ పార్టీనే మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అనుకో. సో ఈ రెండు పార్టీలు కూడా దోస్తాన్ పార్టీలు. ఇప్పుడు ఈ పార్టీలు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేసే అవకాశం ఉందంటారా?
ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది.
అంటే ఇదే ఇదే రెండు గవర్నమెంట్లు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు చేసినాయి అని అంటున్నారు. రెండు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కలిసి పనిచేసినాయి. అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు ఎట్లా చేస్తారని అంటున్నారు.
మోడీ గారు హండ్రెడ్ పర్సెంటేజ్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారికి సపోర్ట్ చేశారు. అమరావతికి మా దగ్గరుండి శంకుస్థాపన చేశాడు, అన్నీ చేశాడు, పూర్తి చేపించాడు. వీళ్ళు ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళిద్దరికి పడలేదనేది ఉత్తమ మాటలు, దాన్ని మేము ఖండిస్తాం.
నేను చెప్తాను. ఇప్పుడు మీరు చెప్పారు ఒకటి, ఇప్పుడు ఇప్పుడు చేస్తారని. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడు, సంపద సృష్టించగలడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేశాడు. రెండున్నర లక్షల కోట్ల అప్పు ఉన్నది చంద్రబాబు నాయుడు దిగిపోయే లోపల. ఈరోజు కియా అనుబంధ సంస్థ తెచ్చాడు, దానికి నాలుగు అనుబంధ సంస్థలు ఉన్నాయి. నాలుగు అనుబంధ సంస్థలు వస్తే ఒక లక్ష కోట్లు వస్తాయి. మళ్ళీ ఆ నాలుగు అనుబంధ సంస్థలు ఎందుకు రాలేదంటే ఎంపీ బెదిరించాడు, చెప్పి ప్రజాప్రతినిధులు బెదిరించారు. కానీ ఒక ఇండస్ట్రీ తీసుకొస్తే వేల మంది బతకగలరు. మనకు జిఎస్టీ కానీ డబ్బులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ డబ్బులన్నీ కూడా మనకు వస్తాయి. చంద్రబాబు నాయుడికి నిన్న రేవంత్ రెడ్డి పోయాడు లాస్ట్ మంత్లో, కొత్తగా ముఖ్యమంత్రి అయ్యాడు. ఎప్పుడు డిసెంబర్ ఐదో తారీఖు అయ్యాడు. కానీ అతను ఏం చేశాడు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఫ్యాక్టరీస్ తెచ్చాడు. మళ్ళీ మనోళ్ళు కనీసం మన మినిస్టర్ కానీ మన ముఖ్యమంత్రి కానీ ఆ సమ్మేళనం కూడా పోలే. మళ్ళీ ఆ పరిశ్రమ తెచ్చారు, ఈ వైజాగ్ ఉంది. ఈరోజు ఎన్ని పోయినాయి, లాలు గ్రూపులు పోయినాయి. ఎన్ని పరిశ్రమలు హీరో ఉంది ఈరోజు చిత్తూరు జిల్లాలో ఎట్లా ఉన్నాయి. ఈరోజు సంపద సృష్టించాల ముందు. ఇప్పుడు నేను ఒకసారి ఒక ఐదు లక్షలు అప్పు తీసుకుంటా, ప్రతి సంవత్సరం తీసుకుంటా ఐదేళ్ళు, ఐదేళ్ళకు నేను ఒక్కడికైనా అలా అప్పు అయినప్పుడు నాకు ఎవడిస్తాడు మళ్ళీ తిరిగి? నువ్వు ముందు అప్పును తీర్చాలా, సంపద సృష్టిస్తే. చంద్రబాబు నాయుడు ఏంటంటే లక్షల కోట్ల రూపాయలు రేపు ఫ్యాక్టరీలు తెస్తాడు, ఇండస్ట్రీలు తెస్తాడు, సంపద సృష్టిస్తాడు. అతను ఏంటంటే వాళ్ళకి విజన్ ఉంది. ఈయనకేమైనా దోచుకుందాం. ఇసుక ఎక్కడని చూసారు ఈరోజు ఇసుకలో బేల్దారి వ్యవస్థ కానీ ఇల్లు కట్టుకునే వ్యవస్థ కానీ ఎక్కడైనా బాగుందా? బాగాలేదు. సిమెంట్ కానీ ఐరన్ కానీ ఇసుక కానీ ఎక్కడ దొరకడంలే. ఆ రోజు ఏడు వందల రూపాయలు నా ట్రాక్టరు, ఈరోజు ఐదు వేల రూపాయలు.
ఎక్కడ చెప్పండి? ఎందుకు ఏం ఇంతకుముందు ఉచిత ఇసుక ఇచ్చారు అందరికీ, ప్రతి వాళ్ళకి. ఈరోజు ఆ పరిస్థితి లేదు, అన్నీ నీ ఇంట్లోకే పోవాల్సి వచ్చాయి ఇసుక డబ్బులు. కానీ ఈరోజు ఉన్నాయి, ఈ ఊర్లో వంద బెల్ట్ షాపులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఏమంటే విపరీతమైన బెల్ట్ షాపులు ఉన్నాయి ఊరికి ఒక్కటి ఉంటే. ఈరోజు పల్లెటూళ్ళు కూడా పది ఉన్నాయి. ఉదాహరణ పోతున్నా, ఇప్పుడు చూపిస్తాను నేను. ఊరికి అట్టి అంటే జోబులోని తీసిస్తుంటారు బ్యాంక్ సీసాలు. మళ్ళీ నీ వ్యవస్థలు ఏది ఎక్కడ ఉంది చెప్పు? విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్నారు, సారాయి అమ్ముతున్నారు, ప్లస్ ఇసుక అమ్ముతున్నారు, బెల్లం బెల్లం ఒక కేజీ బెల్లం పాసం చేసుకోవడానికి ఈయన ప్రభుత్వంలో ఎవడికి దొరకడం లేదు. ఆధార్ కార్డు తీసుకుపోతే అర కేజీ ఇస్తా అంట. అరే బెల్లం ఎక్కడన్నా నువ్వేదో నీ వ్యవస్థ సరిగ్గా నువ్వు దాన్ని కాపాడాలి. కానీ బెల్లం రైతులకి కూడా పాసం తినకుండా ఏం తినకుండా చేస్తున్నావు నీ పరిస్థితిలో. అట్లాంటి నీ నీ పరిపాలనలో దిక్కు లేక వస్తున్నారు ప్రజలు కూడా. కానీ ఇట్లే ఉంటే ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
సో ఈసారి వచ్చే ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఎన్ని సీట్ల మెజారిటీతో గెలుస్తుందని మీరు మీరు
నేను చెప్తాను, నూట ముప్పై రెండు సీట్లలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
నూట ముప్పై రెండు అంత కాన్ఫిడెంట్ ఎట్లా ఎట్లా
నేను చెప్పగలను, ఇంకా ఎక్కువే గెలుస్తుంది చెప్తున్నా. ఈరోజు పబ్లిక్ వెయిటింగ్లో ఉన్నారు. ఎందుకు తెలుసా? ఈరోజు ఏం జరుగుతుందంటే నేను కానీ ఏదన్నా అంటే ఆ పింఛన్ తీసేస్తా అంటున్నావు, ఆసరా పథకం నేను తీసేస్తా అంటున్నావు. ఎన్ని రోజులు తీస్తావు? ఒక ఐదు రోజులు చెప్తాను ఈ మాట. ఎందుకంటే కోడ్ వస్తుంది, పద్నాలుగు తారీఖు పదహైదు తారీఖు వస్తుంది. ఎంతమంది బెదిరిస్తావు నువ్వు? వాళ్ళు కూడా ఎందుకు అంటే పబ్లిక్ ఎందుకు మనం ఈ నాలుగు రోజులు గమ్మునుంటే ఏదంటే ఒక్కటిసారి గుద్దితే ఏలు పెట్టి చూపితే చేత్తో గుద్దితే తెలుస్తుంది పబ్లిక్. ఏంటంటే వాళ్ళు గుద్ది చూపిస్తారు అనమాట. ఈయనకి ఎట్ట గుద్దారో ఆఫీసర్లు గుద్దారు ఇంతకుముందు. టీచర్ ఒక్కొక్క టీచర్ మన ముసలి వాళ్ళని తీసుకుపోతే ఆయన ఓటుకేసాడు ఓటు, అన్నీ జగన్ ఓటుకేశారు ఈ టీచర్లు అంతా కూడా. మళ్ళీ ఈరోజు ఆ పరిస్థితి కదా, అదే టీచర్లు వ్యతిరేకము, ఆశా వర్కర్లు వ్యతిరేకము, అంగన్వాడీ టీచర్లు వ్యతిరేకం, పోలీస్ వ్యవస్థ వ్యతిరేకం. ఎవరు నీకు ఓటేసి చెప్పు, ఎవరు ఏ రేపు నువ్వేంది అనుకుంటున్నావు అంటే అరాచకం చేస్తున్నావు నువ్వు. అరాచకం ఏంటంటే అంట నీ ఇష్టం వచ్చిన పోలీసు వాళ్ళని పెట్టుకొని బెదిరించేది, కాబట్టి నువ్వు చూ చూస్తాననేది, చంపుతా అనేది, ఇట్లా దానికి భయపడుతుండ్రు. కానీ ఎలక్షన్ రోజు తెలుస్తుంది ఆయన బా ఇదేందో తెలుస్తుంది, పబ్లిక్ చూపిస్తారు అప్పుడు.
సో ఇదండి.